Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఈరోజు మనం ఇల్లు కట్టుకోవాలని చాలామంది కలగంటారు. అయితే ఆ ఇల్లు కట్టుకునే ఇల్లు ఏ విధంగా ఉండాలి అంటే, మీ ఇల్లు కట్టుకోవడం అనేది ఒక అదృష్టం. అంటే ఇల్లు కట్టుకున్నామంటే అదృష్టం, ఆల్రెడీ అదృష్టవంతులు. అంటే చాలామంది కష్ట ఎంతో కష్టపడితే కానీ ఇల్లు ఒక ఇల్లు కట్టుకోలేము. అంటే సొంత ఇంటి కోసం చాలామంది కలగంటారు, చాలా కష్టపడతారు. ఆ కట్టుకునే ఇల్లు ఎలా ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, కట్టుకునే ఇల్లు అనేది మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టాలి అంటే ఏ ఎలా ఉండాలి, ఏ దిశలో ఉంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని ఈ ఈ వీడియోలో చెప్పబడుతుంది. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే మీరు ఇల్లు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు కట్టుకోవడానికి ఏం చేస్తామంటే ఒక స్థలాన్ని ఎంచుకుంటారు. స్థలాన్ని ఎంచుకుంటామంటే ఫస్ట్ మనం ఇంకా ఇలా ఒక స్థలాన్ని ఎంచుకుంటాం. స్థలాన్ని ఎంచుకుంటే ఆ స్థలానికి తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం అని నాలుగు దిశలు ఉంటాయి. అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణ నాలుగు దిశలు ఉంటాయి. అంటే నాలుగు దిక్కులు ఉంటాయి. అయితే మనకు ఇల్లు కట్టుకుంటే ఏ దిశ వెళ్తే బాగుంటుంది అనేది ఈ vastu వాస్తుశాస్త్రంలో చాలా విధాలుగా చెప్పబడింది. ఇప్పుడు ప్రజలు కూడా చాలామంది నమ్ముతున్నారు. అయితే ఫస్ట్ మనం ఇల్లు కట్టుకోవాలంటే ఏ దిశ ఎంచుకుంటాం? ఫస్ట్ తూర్పు ఎంచుకుంటాం. చాలామంది తూర్పు ఎంచుకుంటారు. అంటే ఇప్పుడు కాదు, మన పెద్దల నుంచి తూర్పు దిశలో చాలామంది తూర్పు దిశగా కట్టుకుంటారు ఎక్కువ శాతం ఇల్లు. అయితే ఒకవేళ ఏ దిశ ఉన్నా కానీ తూర్పు దిశకు ఒక ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అంటే పడమర దిశ ఉన్నా, ఉత్తర దిశ ఉన్నా, సౌత్ ఉన్నా తూర్పు దిశకు ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే మన ఇంట్లో సూర్యరశ్మి పడాలని. అయితే ఇది తూర్పు దిశ అనేది అనాది కాలం నుంచి వచ్చింది. అయితే వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో కానీ వాస్తుశాస్త్రంలో అప్పటి నుంచి చెప్పింది. అయితే వాస్తుశాస్త్రము మనకు ఉత్తర దిశ అనేది ఉత్తర దిశ గురించి చెప్పబడింది. అయితే ఇది మన యొక్క స్థలంలో మనం కట్టుకునే గృహం. ఇది ఇది అనేది స్థలం, ఇది మనం కట్టుకునే గృహం గృహం. అయితే ఫస్ట్ మన గృహానికి ఉత్తర వైపు సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ ప్లాట్ కొనేటప్పుడు నువ్వు ఉత్తరం రోడ్డు ఉండేటట్టు చూసుకోవాలి. ఉత్తరం వైపు ప్లాటు చూసుకోవాలంటే ఉత్తరం వైపు ఉండే ప్లాట్ చూసుకొని మీరు ఉత్తరం వైపు గేట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. అంటే మీ అంటే తూర్పు తూర్పు ఉత్తరం అంటే తూర్పు ఈక్వల్ ఉత్తరం అన్నట్టు. అంటే ఉత్తర దిశ అనేది చాలా చాలా మంచిది. అంటే ఉత్తరం వైపు మనం ఉత్తర దిశ నుంచి బయటికి వెళ్తాం. ఉత్తర బయట ఇక్కడ నుంచి మనం గేట్ల నుంచి ఉత్తరం వైపు బయటికి వెళ్తాం అన్నట్టు. అంటే ఉత్తరం వైపు నడక చాలా మంచిదని వాస్తుశాస్త్రం చెప్పబడుతుంది. అయితే ఉత్తరం దిశ అనేది కుబేర స్థానం. అంటే కుబేరుడు మనకు ధనాన్ని సమకూర్చుతాడు, సంపదను సమకూర్చుతాడు. అంటే నువ్వే పని చేసినా సక్సెస్ అవ్వడానికి కారణం అవుతుంది. అంటే ఈ ఉత్తర స్థానం కుబేర స్థానం కాబట్టి ఉత్తర స్థానాన్ని మంచిగా ఉంచుకుంటే నీకు కుబేరుడు అనేది నీకు సంపద ఇస్తాడు, నీకు అదృష్టాన్ని కలిగిస్తాడు. అంటే మీరు ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారంటే అదృష్టవంతులే. కానీ ఆ కట్టుకునే ఇల్లు ఏ విధంగా ఉండాలంటే అదృష్టం కల్ అదృష్టం కలిసేటట్టు మీరు ఉత్తర దిశలో కట్టుకుంటే చాలా మంచిదని వాస్తుశాస్త్రం చెప్పబడుతుంది. వాస్తుశాస్త్రమే కాదు, ఇప్పుడు చాలామంది ఉత్తర దిశలో ఇల్లు ఉంటారు, చాలామంది ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళది సక్సెస్ అయిన వాళ్ళు ఒక్కొక్క ఫ్లోర్ ఉండదు, రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఉంటాయి. అంటే వాళ్ళు ఎంత వాళ్ళకు ఆ ఇల్లు కట్టుకోగానే ఎంత అదృష్టం ఉన్న అంటే ప్లాట్ కొన్నాగానే వాళ్ళకి అంత అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఇల్లు కట్టుకుంటారంటే చాలా అదృష్టవంతులు, చాలా మంచిగా కలిసి వస్తుంది. అంటే మంచి అంత బాగుంటుంది ఉత్తర దిశ అనేది. తూర్పు దిశ నెంబర్ వన్ అయితే ఇది కూడా దాంతో పాటు ఈక్వల్ అన్నట్టు. ఇంటి కూడా ఇది కూడా నెంబర్ వన్ ఉత్తర దిశ కూడా. అందుకే మీరు ఉత్తర దిశ వైపు ఇల్లు కట్టుకోవాలి. ఆ ఇల్లు కట్టుకునే ఇల్లు అనేది vastu ఎలా కట్టుకోవాలి అనేది వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఆ vastu ప్రకారం కట్టుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, అయితే మాకు కామెంట్లు చేయండి. ఏ దిశలో ఇల్లు కట్టుకుంటే ఎలా ఎలాంటి vastu పాటించాలి, ఏ దిశ ఎక్కడ పెట్టాలి, తర్వాత బెడ్రూమ్ ఎక్కడ పెట్టాలి, బాత్రూమ్ ఎక్కడ పెట్టాలి అనేది మీకు చెప్పబడుతుంది. మీ కామెంట్లో కామెంట్ చేయండి. అయితే మీరు ఏం చేస్తారంటే మా వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో లైక్ చేయండి. Thank you watching.